Channel friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ మనకైతే ఈ యొక్క రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయబడినాయి. అదేవిధంగా ర్యాంక్ కార్డ్స్ కూడా మనకైతే రావడం జరిగింది. నెక్స్ట్ అయితే మనకి కౌన్సిలింగ్ అయితే ఉంటుందన్నమాట. వేరాస్ డిక్లరేషన్ ఫిల్ చేసిన తర్వాత వీళ్ళకి ఈ యొక్క ఐపీ వెయిటేజ్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ర్యాంక్స్ ఇస్తారు. ఆ తర్వాత మనకి ఉన్నటువంటి ఇంపార్టెంట్ స్టెప్ ఏంటి అంటే కౌన్సిలింగ్ జరుగుతుంది. కౌన్సిలింగ్ అంటే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట. దాని కొరకు మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఏ సర్టిఫికేట్స్ ముందు ఉండాలి అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా డేటా అయితే ఇస్తాను. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే డెఫినెట్గా ఒక లైక్ అయితే కొట్టేసేయండి friends. And without wasting our time, let's begin our topic. Friends, మనం చూసుకున్నట్టయితే మీకు క్లియర్ కట్ డేటా అయితే నేను ఇక్కడ ఇస్తాను. AP EAMCET 2025 సంబంధించిన అంటే ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో నేను క్లియర్ కట్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే క్లియర్ కట్గా మీరు అయితే అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీను ఒరిజినల్స్ అయి ఉండాలి. వేరాజ్ ఒక ఇంటర్మీడియట్ మెమో దగ్గరికి వస్తే కనుక షార్ట్ మెమో ఉంటే షార్ట్ మెమో, లాంగ్ మెమో ఉంటే లాంగ్ మెమో అయితే అవసరం పడుతుంది. ఓకేనా? డెఫినెట్గా మీరైతే ఈ యొక్క వీడియో అయితే మిస్ అవ్వకూడదు. ఫ్రెండ్స్, ఇందులో సర్టిఫికేట్స్లో మనకి ఫస్ట్ ఉండాల్సింది ఏంటి అంటే ఎస్ఎస్సి మార్క్స్ మెమో అనమాట. ఇది ఒరిజినల్ అయి ఉండాలి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టోటల్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి ఎస్ఎస్ మెమో ర్యాండమ్లో ఉన్నట్టుగానే నేమ్ అయితే ఏదైతే నేమ్ దగ్గరికి వస్తే కనుక ఈ దీంట్లో వచ్చేసి నేమ్ ఎలాగుందో మీ యొక్క ఆధార్ కార్డులో కూడా అలానే ఉండాలన్నమాట. ఏమవుతుందంటే కొన్నిసార్లు ఆధార్ కార్డులో సర్నేమ్ అనేది లాస్ట్లో వస్తుంది అండ్ వేరే 10th మెమోలో సర్నేమ్ అనేది ముందు వస్తుంది అనమాట. సో ఓకేనా? సో ఈ విధంగా వస్తే ఏమవుతుందంటే మీ యొక్క కౌన్సిలింగ్లో కొంచెం ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. మిమ్మల్ని లాస్ట్లోకి అయితే వేస్తారు, డాక్యుమెంట్స్ ఇన్కరెక్ట్గా ఉన్నాయని చెప్పేసి ఇలా ఇస్తారనమాట. సో మీ యొక్క నేమ్ అనేది ఏ విధంగా ఉందో మెమోలో ఆ విధంగానే ఆధార్ కార్డులో ఉండాలి. సో లేని ఎడల మిమ్మల్ని అయితే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడానికి అయితే ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. ఓకేనా? సో అదైతే కొంచెం చూసుకోండి. అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చి చూసుకున్నట్టయితే మనకి ఇంటర్మీడియట్ మెమో అనమాట. ఇప్పటివరకు మీ దగ్గర లాంగ్ మెమో ఉంటే long memo and short memo ఉంటే షార్ట్ మెమో, ఏదైనా పర్లేదు. సో క్లియర్ కట్గా ఇది కూడా ఉండాలన్నమాట. మీరైతే ఇక్కడ చూసుకోండి, ఒరిజినల్స్ అయితే నేను ఇక్కడ పెట్టాను. మీరైతే ఈ విధంగా ఉండేట్టుగా చూసుకోండి. థర్డ్ డాక్యుమెంట్ వచ్చేసి మనకు కావాల్సినటువంటి లాస్ట్ టైం ఎక్కడ చదివినారో దానికి సంబంధించినటువంటి టీసీ అంటే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. ఇదైతే డెఫినెట్గా ఒరిజినల్ అయితే అయి ఉండాలి ఫ్రెండ్స్, డెఫినెట్గా. సో మీ దగ్గర జిరాక్స్ కాపీ ఉంటే చెల్లదనమాట, మన దగ్గర ఒరిజినల్ అయి ఉండాలి. సో అలా అయితేనే తీసుకుంటారు. లాస్ట్ టైం ఎక్కడ చదివినారో ఆ యొక్క టీసీ అయితే తీసి దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ ఫోర్త్ సర్టిఫికేట్ ఏంటంటే 6th class నుంచి 12th class వరకు స్టడీ సర్టిఫికేట్స్, అంటే మీ యొక్క బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి అయితే కావాలి ఫ్రెండ్స్ డెఫినెట్గా. ఎందుకు అన్నా అని చెప్పేసి మీరు మాట్లాడుకున్నట్టయితే కనుక సో ఇది దీన్ని బట్టే మీ యొక్క లొకాలిటీ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. మీరు ఆంధ్రకు చెందిన వాళ్ళ లేదంటే వేరే స్టేట్కి చెందిన వాళ్ళ అనేది తెలుస్తుంది కాబట్టి సో ఈ యొక్క 6th నుంచి 12th class వరకు స్టడీ సర్టిఫికేట్ డెఫినెట్గా అవసరం పడుతుంది. లేదు అన్న మేము కొన్ని స్కూల్స్ చేంజ్ అయినాం. సో వచ్చేసి మేము 6th నుంచి 8th వరకు ఒక్క స్కూల్లో చదివినాం, అండ్ నెక్స్ట్ 9th 10th మరొక స్కూల్లో చదివినాం అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, సో మీరు 6th నుంచి 8th వరకు ఒక స్కూల్లో చదివినారు కదా, సో ఆ యొక్క సర్టిఫికేట్, అండ్ 9th నుంచి 10th class వరకు ఒక స్కూల్లో చదివినారు కదా, ఆ యొక్క సర్టిఫికేట్స్. సో ఈ యొక్క రెండు సర్టిఫికేట్స్ ఒకే దాంట్లో ఒకే పీడిఎఫ్లో మీరు పేస్ట్ చేసేసి, సో అంటే దాంట్లో ప్లేస్ చేసేసి, సో అదేవిధంగా నెక్స్ట్ దాంట్లో మీ యొక్క కాలేజ్ అంటే ఇంటర్మీడియట్ యొక్క బోనఫైడ్ అయితే అందులో పెట్టేసి, సో ఆ విధంగా మీరు అరేంజ్ చేయాల్సి ఉంటుంది. సో దాని కొరకు కొంచెం టైం అయితే పడుతుంది. సో ఆ విధంగా మీరు ముందుగానే సమకూర్చుకొని పెట్టుకుంటారు. ఎలా అంటే కొందరికి ఏమవుతుందంటే 8th నుంచి 8th 9th ఒక దగ్గర చదువుతారు, ఆ యొక్క సర్టిఫికేట్ అయితే ఉండదన్నమాట. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వెళ్ళి తీసుకోగలుగుతారు. సో అలా మీరు సీట్ దక్కించుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఇలాంటిది కొంచెం అయితే మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వన్ అనమాట ఫ్రెండ్స్. ఏంటి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్. చాలా మందికి ఇన్కమ్ సర్టిఫికేట్ వాల్యూ తెలియదు అనమాట. మీకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలి అంటే స్కాలర్షిప్ రావాలి గవర్నమెంట్ నుంచి అనేసి అనుకుంటే డెఫినెట్గా ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం పడుతుంది. ఎవరైతే స్కాలర్షిప్ ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఉంటారో, అంటే వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండకూడదు, అండ్ వాళ్ళకి వచ్చేసి అబౌట్ 10 acres of land ఉండకూడదు అనమాట. సో ఆ విధంగా ఉన్న వాళ్ళకి ఇదైతే వస్తుంది. Income certificate or white ration card ఉన్న వాళ్ళకైతే వస్తుంది అనమాట. ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పటి నుంచి ఉండాలి అప్డేటెడ్ వన్ అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఆఫ్టర్ జనవరి 1 తర్వాత, జనవరి 1 తర్వాత 2025లో తీసింది మాత్రమే వ్యాలిడ్ అవుతుంది. సో లేదు అన్న మేము 31 డిసెంబర్ 2024లో తీసాము అన్న అని చెప్పేసి అంటే కూడా అదైతే వ్యాలిడ్ అయితే అవ్వదు, మళ్ళీ ఇబ్బంది అయితే పడతారు కౌన్సిలింగ్ టైంలో, మళ్ళీ రాదు. ఇప్పుడు అప్లై చేస్తేనే ఒక 15-20 డేస్కి మనకి ఈ యొక్క సర్టిఫికేట్ మన చేతిలోకి వస్తుంది కాబట్టి మీ సేవ సర్టిఫికేట్స్. సో ఇబ్బంది అయితే అవుతుంది కాబట్టి ఇప్పుడు తీసుకొని దగ్గర పెట్టేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ముఖ్యమైనది ఏంటి అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనమాట. ఎవరికి అంటే ఫ్రెండ్స్, చాలా మంది ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు ఉంటారు కదా, అంటే ఓసీ స్టూడెంట్స్ అయి ఉండి ఎకనామికల్గా వీకర్ సెక్షన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అయితే ఏప్రిల్ 1 తర్వాత తీసింది మాత్రమే వ్యాలిడ్ అయితే అవుతుంది. సో ఇది బోత్ స్టేట్స్కి ఇలానే ఉంది కాబట్టి సో మీరైతే ఈ యొక్క సర్టిఫికేట్ కనుక ఉంటే జనవరి తర్వాత తీసింది కాదు, ఏప్రిల్ అంటే 4th మంత్లో తీసింది మాత్రమే మీకైతే వ్యాలిడ్ అయితే అవుతుంది. సో ఇది ఈ యొక్క సర్టిఫికేట్ అప్లై చేసే టైంలో కూడా మీరైతే డేట్ అయితే చూసుకోండి, ఓల్డ్ ఉంటే మాత్రం వ్యాలిడ్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు చూసుకున్నట్టయితే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్రతి క్యాస్ట్ వాళ్ళకైతే కావాలి డెఫినెట్గా. ఇది కూడా గత 4 ఇయర్స్ దాటక ముందుది కావాలి, అంటే 2020 తర్వాత తీసింది మాత్రమే వ్యాలిడ్ అయితే అవుతుంది. సో మీ దగ్గర కనుక ఆ యొక్క సర్టిఫికేట్ ఉంటే తీసేసి పెట్టుకోండి, లేదు అంటే కొత్తది తీసేసి పెట్టుకోండి. ఇక్కడ డేట్ అయితే ఉంటుంది ఈ యొక్క సర్టిఫికేట్ పైన, ఓకేనా. సో ఇది కూడా కొత్తది అయితేనే బాగుంటుంది. అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే కొత్తగా ఎస్సీ వర్గీకరణ కూడా చేశారు కాబట్టి సో అది కూడా మీ దగ్గర ఇన్ కేస్ కొత్తగా దగ్గర ఉంటే మాత్రం తీసేసుకుని పెట్టుకోండి.
నెక్స్ట్ మనందరికీ తెలుసు, మైనార్టీ సర్టిఫికేట్ ఉంటే మనకి ఎంతగానో సో మనకి రిజర్వేషన్ అయితే దక్కుతుంది అనమాట. ముస్లిమ్స్ అయి ఉంటే ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్స్ అయి ఉంటే క్రిస్టియన్ మైనార్టీ సర్టిఫికేట్స్ అయితే మీరు హెడ్ మాస్టర్ దగ్గర నుంచి అయితే తీసుకోగలరు. నెక్స్ట్ ఇందాక మాట్లాడుకున్నట్టుగా మనకి ఆధార్ కార్డ్ అయితే డెఫినెట్గా కావాలి. అందులో నేమ్ ఏ విధంగా ఉందో సో మనకి ఎస్ఎస్సి మెమోలో కూడా ఆ విధంగానే ఉండాలి. లేని ఎడల ఆధార్ కార్డ్ యొక్క నేమ్ అయితే మీరు చేంజ్ చేసుకోగలరు. ఓకేనా? సో అది కూడా నేమ్ అనేది క్లియర్ కట్గా కనిపించాలి. సో డెఫినెట్గా మీరైతే ఈ యొక్క సర్టిఫికేట్ అయితే చాలా మందికి డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీనిపైన డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా ఉండదు. ఎస్ఎస్సి మెమోలో ఉన్నట్టుగానే దీంట్లో కూడా ఉండాలి.